త్వరలో రాష్ట్రంలో జరగబోయే అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి కూడా సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఉన్నారు. దమ్ముంటే, అంటే చంద్రబాబు నాయుడుకి దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇవ్వండి, తడాకా ఏంటో చూపిస్తాడు అసెంబ్లీలో మీ అందరికీ అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఎలా చూడొచ్చు?
నిజంగానే చంద్రబాబు నాయుడు గారికి దమ్ము లేదు. ఎందుకంటే ఆయన ఒక 4 సార్లు సీఎంగా ఉండి ఒక పార్టీని నడిపించేటటువంటి వ్యక్తి కదా. అతనికి ఫ్యాక్షనిజం తెలియదు, రాజకీయం తెలియదు, సమాజం తెలియదు, అభివృద్ధికి తెలియదు. వైసీపీ పార్టీకి తెలిసింది బాంబులు చుట్టటం, ఇసరటం, హత్యలు చేయటం, ఇటువంటి ఉదంతమే కదా. తిరుపతిలో చేసినట్టు ఎన్ని ప్రతి వ్యవస్థని అపహాస్యం చేశావు కదా ఎలక్షన్ కమిషన్తో పాటు. కానీ ఇప్పుడు నువ్వు చెప్పేది ఏందయా? గతంలో ఏం చెప్పావు? ఆ 22 23లో ముగ్గురు నలుగురు లాక్కుంటే ఆ 18 కంటే తక్కువ అయితే ప్రతిపక్ష హోదా కూడా ఉండదన్నావు కదా మహానేత బిడ్డ. మరి ఇప్పుడు వచ్చేసి నీకు 11 ఇస్తే రాజ్యాంగాన్ని ఏది రాజారెడ్డి రాజ్యాంగం రాసి ఇవ్వాలేమో, ఏది నీకు ప్రత్యేకమైన హోదా. సజ్జల గారు మీరు ఏ విధంగా సకల శాఖగా కంట్రోల్లో పెట్టుకున్నారో మాకు తెలియలే. అందుకనే ఈ రాష్ట్రం భ్రష్టు పట్టిపోయింది. ప్రతిపక్ష హోదా రావాలంటే కనీసం దామాషా ప్రకారం 18 సీట్లు రావాలనేటువంటి కనీస జ్ఞానం లేకుండా ఒకే అబద్ధాన్ని 10 సార్లు మాట్లాడుతూ మాట్లాడుతూ ఇంకా జనాన్ని నమ్మించాలని చేసేటటువంటి ప్రయత్నం ఒట్టి వేస్ట్. దయచేసి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు, ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీలో ఉన్నటువంటి దాన్ని బట్టి 18 సీట్లు కనుక వస్తే ప్రతిపక్ష హోదా వస్తుంది. మీరే చెప్తారు కదా మేము గెలవబోతున్నాం అని చెప్పేసి. మీ అనుచరుల చేత ఇల్లీగల్గా అన్ని బెట్టింగ్లు చేసి నాశనం చేయించారు కదా, వాళ్ళు నాశనం అయిపోయారు కదా. మీరు గెలుస్తామని గెలవన్న సంగతి మీకు కూడా తెలుసు. మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించి రాష్ట్ర సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని శాఖల్ని కంట్రోల్ చేసినటువంటి ఈ సజ్జల గారు అందరితో పాటు సామాన్య కార్యకర్త కూడా ఈరోజు మీ పార్టీని తిట్టిన తిట్టు తిట్టకుండా తిడతా ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళని ఒక కంట్రోల్లో పెట్టలేదు కాబట్టి. ఇంకోటి వస్తే ఈ చంద్రబాబు నాయుడు గారు నిజంగానే ఆయన దమ్ముల గురించి మాట్లాడుతున్నాడు కదా, ఆయనకి దమ్ము లేని మాట నిజమే. చంద్రబాబు నాయుడు గారు రావటం ఎవరు ఎవరిని అమ్మొద్దు అనొద్దు. ఇదివరకు మీ మీద కేసు పెట్టినా, కాలు చేయి తీసేసినా, మీకు కావాలంటే మీ పెన్షన్ని 4,000 6,000 చేస్తారే కానీ మీరు ఎవరిని అనొద్దు. ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధి జరగాల, ఈ అభివృద్ధిలో నేను ఉండాలా, కార్యకర్తలు ఏమైనా పర్లేదని చెప్పేసి కొంత శాంతి భద్రతలను దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధి ధ్యేయంగా మాట్లాడాడు కాబట్టి ఆ విధంగా కూటమి ప్రభుత్వం పరిపాలన కొనసాగిస్తూ ఉంది. కాబట్టి నువ్వే కాదు, అవాకులు చవాకులు చాలామంది మాట్లాడతారు. వాస్తవానికి వైసీపీ పార్టీలో ఉన్న ఏ నాయకుడు కూడా బయటికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టేటటువంటి కనీస సబ్జెక్ట్ కానీ ఒక స్పేస్ కానీ ఉంచుకోకుండా వాళ్ళ పార్టీతో పాటు ఈ సమాజాన్ని నాశనం చేశారు. దాన్ని గట్టిగా ఎదుర్కోలేకపోవటమే ఇటువంటి సజ్జల గారు దమ్ము ఉంటే అనే మాట మాట్లాడితే, నీకు దమ్ముంటే, నీకు రాజ్యాంగం మీద నిజంగా గౌరవం ఉంటే, నిజంగా వ్యాపారం చేయకుండా ముఖ్యమంత్రిగా పరిపాలన చేసి ఉండి ఉంటే, నీ అధినాయకుడు రాజ్యాంగం మీద గౌరవం ఉండి ఉంటే, నీకు ఓటేసినటువంటి లక్షల మంది ప్రజల యొక్క వాణిని బాణిని వినిపించాల్సిన కనీసపు బాధ్యత నీ ఎమ్మెల్యే పులివెందుల గారికి ఉంది. ఆయన గారు ఇప్పుడైనా సరే అసెంబ్లీకి రాకపోతే ఆ పులివెందుల ప్రజలు ఎవరైతే ఓటేశారో వాళ్ళందరినీ కూడా మోసం చేసినట్టే. కాబట్టి ఇటువంటి నాయకుడు ఏ పార్టీలో ఉన్నా సరే దయచేసి ఎవ్వరు కూడా ఇటువంటి నాయకుడిని ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే ఇటువంటి గతే పట్టిద్ది. పౌరుషాలకి అహానికి పోయి నాకు లేని దాన్ని తీసుకురామంటాడు. ఇంకా 4 నెలలుంటే ఆయన పిచ్చి ముదిరిందనుకోండి, నేను లేకపోతే కనుక ఆ నేపాల్లో జరిగినట్టు గొడవలు జరుగుతాయి. సో మోడీ గారు మీరు దిగండి, నేను వచ్చేసి ప్రైమ్ మినిస్టర్ దాంట్లో ఉంటాను అని చెప్పినా సరే మనం ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఖాళీగా ఉన్నాడు కాబట్టి దయచేసి ఆ ట్రీట్మెంట్ ఏదో అంటా ఉంటారు, నాకైతే తెలియదు. శుభ్రంగా చేయించుకొని వచ్చేటటువంటి 4 సంవత్సరాల తర్వాత ఎన్నికల్లో నేను ఇది చేయబోతా ఉన్నా, నేను ఈ అభివృద్ధి పని చేస్తా అని చెప్పాలి. అదేంటండి విచిత్రంగా మీ కాంట్రాక్టర్లు పీపీఎల్ చేసిన వాళ్ళకి నేను వచ్చిన తర్వాత కక్ష సాధింపు చేస్తా, రిటర్న్ తీసుకుంటా, మీ ఎవరిని వదిలిపెట్టనని చెప్పేసి ఫ్యాక్షనిస్టు మాటలు మాట్లాడేవాడు ఎవడుంటాడయా? నిన్ను మళ్ళీ లీడర్గా ఎందుకు ఎన్నుకుంటారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు? కాబట్టి సజ్జల గారు, అమరావతిలో ప్రజలు రాటుదేలారు, మిమ్మల్ని నమ్మి ఈ ప్రాంతంలో కూడా గెలిపించారు. కానీ మీరు చేసినటువంటి మోసం నుంచి తేరుకునేటటువంటి ప్రసక్తి ఇప్పట్లో లేదు. కాబట్టి అమరావతి గురించి నీ పార్టీ మాట్లాడటం మానుకుంటే మంచిది.